హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియోలో అండ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. ఎస్పెషల్లీ బాయ్స్ కోసం ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మీరు ఎవరితో అయినా ఒక అమ్మాయితో రిలేషన్ పెట్టుకొని ఉన్నప్పుడు సో కొద్ది రోజులు బాగానే ఉన్నా ఆ తర్వాత సడన్గా మిమ్మల్ని అవాయిడ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది అమ్మాయిలు అనమాట. బట్ మీతో ఉంటూ ఇంకొద్ది రోజుల్లో మిమ్మల్ని వదిలించుకోవాలి అనుకునే అమ్మాయి ఇచ్చే రెండే రెండు సింటమ్స్ ఏంటి? సో I think ఒక రెండు పనులు అనమాట ముఖ్యంగా అనమాట. ఇవి ఈ సింటమ్స్ కనుక ఉన్నట్లయితే మేబీ కొద్ది రోజుల్లో మీ గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని వదిలించుకొని వెళ్ళిపోతుంది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. సో అవేంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చిందా లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకుంటే అది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. సో వీడియోలోకి వెళ్ళే ముందైతే నేను Mamaearth నుంచి కొన్ని సన్ స్క్రీన్స్ అయితే తెప్పించుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి సో మనం బయటకు వెళ్తున్నామంటే ఖచ్చితంగా స్కిన్ ట్యాన్ అయిపోతుంది, డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఈ సమ్మర్ నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే నేను తీసుకున్నాను. అంటే ఓన్లీ సన్ స్క్రీన్స్ వాటికే తెప్పించుకున్నాను అనమాట. సో మీకు కూడా హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి Mamaearth నుంచి vitamin C daily glow sunscreen ఒకటి తీసుకున్నానండి. ఇందులో మనకి పిఏ ప్లస్ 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 అనమాట, త్రీ ప్లస్లు ఉంటాయి. యాక్చువల్లీ ఎన్ని ప్లస్లు ఉంటే మన స్కిన్కి అంత ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. యూవీఏ యూవీబీ రేస్ నుంచి సన్ నుంచి ప్రొటెక్ట్ చేయటం మాత్రమే కాదండి, మన స్కిన్ గ్లో కూడా తీసుకొస్తుంది అనమాట. సో కొంచెం క్వాంటిటీలో మీరు తీసుకొని, అండ్ స్మెల్ మాత్రం చాలా బాగుంది. అండ్ కొంచెం ఇలా మీరు తీసుకొని మీ ఫేసు అండ్ నెక్ తర్వాత హ్యాండ్స్ అన్నీ అప్లై చేసేసుకోండి. అండ్ చాలా మంచిగా జెంటిల్గా స్కిన్ లోపలికి అయితే వెళ్ళిపోతుంది. మీకు అంటే ఆయిలీ ఆయిలీగా కానీ లేదంటే ఇరిటేషన్గా ఉండటం కానీ ఇబ్బందిగా కానీ అస్సలు ఉండదు అనమాట. అంటే మీరు ఏదో అప్లై చేశారనే ఫీలింగ్ కూడా అస్సలు ఉండదు. సో ఎప్పుడైనా మీరు బయటకు వెళ్తున్నప్పుడు కొంచెం ఎండలో ఏదైనా వర్క్ మీద బయటకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక థర్టీ మినిట్స్ ముందు అయితే అప్లై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ultra light Indian sunscreen తీసుకున్నాను. సో ఇది కూడా మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఇది కూడా కొంచెం క్వాంటిటీలో తీసుకోండి. సన్ స్క్రీన్ అనేది మరీ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే మినిమం మీకు ఎంత అయితే మీ స్కిన్కి సరిపోతుందో అంతే క్వాంటిటీలో తీసుకోండి. సో కొంచెం అలా తీసుకొని, అంటే మీకు జస్ట్ చూపిస్తున్నాను అంతేను. సో అలా బ్లెండ్ అయిపోతుంది, ఎంత ఈజీగా బ్లెండ్ అయిపోతుంది అంటే స్కిన్ లోపలికి చాలా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మనకి పిఏ ప్లస్ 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 అనమాట. అండ్ యూవీఏ యూవీబీ రేస్ నుంచి మన స్కిన్ని చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. ఖచ్చితంగా ఈ సన్ స్క్రీన్ యూజ్ చేయండి మీరు. వన్ వచ్చేసి బీట్రూట్ హైడ్రాఫుల్ సన్ స్క్రీన్ అనమాట. ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే బీట్రూట్ అండ్ హైలరిక్ యాసిడ్ ఉంటుంది. స్కిన్ మంచిగా ప్రొటెక్ట్ చేస్తుంది అండ్ స్కిన్ మీద ఎలాంటి ర్యాషెస్ రాకుండా అండ్ స్కిన్ మంచిగా గ్లో తీసుకొస్తూ అండ్ పింక్ షేడ్లో మీ ఫేస్ అనేది మంచిగా వెల్వేట్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా ఈ సన్ స్క్రీన్ యూజ్ చేయండి. ఇది కూడా లిటిల్ క్వాంటిటీలో కొంచెం తీసేసుకొని ఎక్కడైతే అంటే మీరు సన్కి ఎక్కడైతే ఎక్స్పోజ్ అవుతుంటారో ఆ ప్లేసెస్లో అప్లై చేసేసుకోండి. ఎందుకంటే మనకి నెక్, హ్యాండ్స్, ఫేసే కదా ఎక్కువ ఎక్స్పోజ్ అవుతుంది సన్కి, కాబట్టి ఖచ్చితంగా నేనైతే జస్ట్ హ్యాండ్ మీద చూపిస్తున్నాను మీకు అలాగా. సో ఈ విధంగా అప్లై చేసుకోవాలి. అండ్ మనకి ఇది డెర్మటాలజికల్లీ టెస్టెడ్ Mamaearth products అని మీ అందరికీ తెలుసు. అండ్ అలాగే మేడ్ సర్టిఫైడ్ అనమాట. అండ్ ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా సెట్ అయిపోతుంది. ఇప్పుడు నేను చూపించే సన్ స్క్రీన్స్ అన్నీ కూడాను మీకు ఆయిలీ, డ్రై కాంబినేషన్ అండ్ ఎలాంటి స్కిన్ అయినా కూడాను ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది, సెట్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ఉబ్టాన్ డీ ట్యాన్ సన్ స్క్రీన్ ఒకటి తీసుకున్నాను. సో ఇది కూడా మనకి స్కిన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. అంటే చాలామందికి పింపుల్స్ కానీ కొంచెం ఆయిలీ ఆయిలీగా ఉండటం కానీ సో అలాంటి వాళ్ళు కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఇందులో వచ్చేసి మనకి టర్మరిక్ ఉంటుంది. సో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అవ్వకుండా స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సాఫ్రాన్ ఉంటుంది. మనకి S P F fifty plus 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 four ప్లస్లు ఉన్నాయండి ఇందులో. నేను వచ్చేసి మనకి కొంచెం క్రీమీగా ఉందన్నమాట. అండ్ చాలా బాగుంది అయితే మాత్రం. అండ్ మనకి ఏదో అప్లై చేసామనే ఫీలింగ్ ఉండదండి. ట్యాన్ రిమూవ్ చేస్తుంది. ట్యాన్ అవ్వకుండా ఉండటం మాత్రమే కాదండి, ఆల్రెడీ మీకు ఏదైనా ట్యాన్ ఉన్నా కూడాను ఆల్మోస్ట్ రిమూవ్ చేస్తుంది అనమాట. సో ఖచ్చితంగా అయితే యూజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నేను ఇంకొకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి Mamaearth rice water dew sunscreen అనమాట ఇది. సో ఇది కూడా మనకి ఇది వచ్చేసి కొంచెం జెల్ ఫామ్లో అంటే కొంచెం వాటరీగా ఉంటుంది అనమాట. సో మీకు చూపిస్తాను, చూపించడానికి కొంచెం క్రీమీగా ఉంటుంది. సో ఇది వచ్చేసి కొంచెం జెల్ ఫామ్లో వాటరీగా ఉంటుంది అనమాట. అంటే మనకి చూస్తేనే అర్థమైపోతుంది, కొంచెం ఈజీగా బ్లెండ్ అయిపోతుంది అనమాట. చూసారు కదా. అండ్ మీకు ఇక్కడికి ఇక్కడికి హ్యాండ్ డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. సో ఇవన్నమాట నేను Mamaearth నుంచి కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నానని చెప్పాను కదా. ఎప్పుడైనా కూడాను ఎస్పీఎఫ్ అనేది థర్టీ అబవ్ ఉన్నదే యూజ్ చేసుకోండి. అంటే స్కిన్ మంచిగా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. అంతకంటే తక్కువ ఉంటే మీ స్కిన్కి అంత మంచిదైతే కాదు. కానీ మనకి ఇందులో Mamaearthలో ఫిఫ్టీ ప్లస్ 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 అనమాట. సో మనకి చాలా ప్లస్లు ఉన్నాయి. ఎండ నుంచి స్కిన్ అయితే కాపాడుతుంది. సో ఫైనల్లీ ఇవన్నమాట నేను తీసుకున్న సన్ స్క్రీన్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. సో మీకు ఎవరికైనా కానీ ఆయిలీ స్కిన్ ఉన్నా సరే, ఎలాంటి స్కిన్ టైప్ అయినా సరే, పింపుల్స్ ఉన్నా సరే, అండ్ తర్వాత మీకు ఏమైనా మచ్చలు లాంటివి ఉన్నా సరే మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీ స్కిన్ని క్లియర్ చేస్తుంది అనమాట. ఫేస్ మీద ఎలాంటి డస్ట్, ఆయిలీనెస్ లేకుండా ఎండ నుంచి చాలా మంచిగా ప్రొటెక్ట్ చేస్తుంది ఈ ప్రోడక్ట్స్, సన్ స్క్రీన్స్ అన్నీ కూడాను. I think ఎన్ని రకాలు ఉన్నాయి మనకి Mamaearthలో సన్ స్క్రీన్స్ చూసారా. మీకు కూడా కావాలి అనుకుంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. దాంతోపాటుగా స్క్రీన్ మీద నా కూపన్ కోడ్ ఇస్తాను. నా కూపన్ కోడ్ మీరు యూజ్ చేయడం వల్ల మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ వస్తుంది. అంటే సో నార్మల్ ప్రైస్ కన్నా కూడాను మీకు డిస్కౌంట్ అనేది వస్తుంది అనమాట నా కూపన్ కోడ్ మీరు యూజ్ చేయడం వల్ల. సో ఖచ్చితంగా సన్ స్క్రీన్స్ అప్లై చేసుకోండి. ఎండలో బయటకు వెళ్తున్నప్పుడు మీ స్కిన్ని కాపాడుకోండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కూడాను ఒక రిలేషన్ కంటిన్యూ చేస్తున్నప్పుడు ఆ రిలేషన్ బ్రేక్ తీసుకోవాలి అంటే స్టాప్ చేసేసేయాలి అని అనుకునేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళలో కొన్ని చేంజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. అది ఎందుకు వస్తాయి అంటే కొన్ని రీజన్స్ ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళకి మేబీ మీరు నచ్చకపోవటం వల్ల కావచ్చు, లేదా వేరే చాయిస్కి వెళ్ళినప్పుడు కావచ్చు, లేదా ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కావచ్చు. అండ్ ఓవరాల్గా రీజన్ ఏదైనప్పటికీ కూడాను సంథింగ్ మిమ్మల్ని వదిలించుకోవాలి అనుకున్నప్పుడు చేసే ముఖ్యమైన పనులు అనమాట ఈ రెండు కూడాను. సో ఎందుకు అంటే గర్ల్స్ మైండ్ సెట్ అనేది కొంతమందికి ఎప్పుడు ఎలా ఉంటుందో అసలు తెలీదు. అంటే ఎప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుందో, ఎప్పుడు వాళ్ళు వదిలేసుకొని వెళ్ళిపోతారో కూడా వాళ్ళకే ఒక క్లారిటీ ఉండదన్నమాట. I mean కొంతమంది గర్ల్స్ గురించి మాట్లాడుతున్నాను, ఇలానే కొంతమంది బాయ్స్లో కూడా ఉంటారు అండి. అండ్ అందరు బాయ్స్ ఒకేలా ఉండరు, అందరు గర్ల్స్ ఒకేలా ఉండరు అని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. సో మంచి అమ్మాయిలు ఉన్నారు, మంచి అబ్బాయిలు ఉన్నారు, అండ్ మోసం చేసే గర్ల్స్ ఉన్నారు, మోసం చేసే అబ్బాయిలు కూడా ఉన్నారు అనమాట. బట్ ఎప్పుడు ఎవరిని ఒకే టార్గెట్తో చూడమాకండి. వీళ్ళు ఖచ్చితంగా ఎప్పుడైనా ఒకటి ఇంకో విషయం చెప్పాలనుకున్నా, ఎవరైనా మన లైఫ్లో ఎవరైనా డిస్టర్బ్ చేసో లేకపోతే చీట్ చేసో వెళ్ళిపోయారు అనుకోండి, అండ్ ప్రతి ఒక్కరూ అలానే ఉంటారని అనుకోవద్దు, అందరూ అలా ఉండరు. సో మన లైఫ్లో ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది అని ప్రతి ఒక్క అబ్బాయి అలానే ఉంటాడు, ప్రతి ఒక్క అమ్మాయి అలానే ఉంటుంది అని మాత్రం ఒక డెసిషన్కి రామాకండి. సో అది కరెక్ట్ కాదనమాట. కానీ ఇక్కడ పక్కాగా వదిలించుకోవాలి అనుకున్నప్పుడు చేసే పని మాత్రమే నేను చెప్తున్నాను. సో మేబీ ఏంటంటే ఒకటి మనకి హార్ట్కి అండ్ బ్రెయిన్ దగ్గర ఒక క్లారిటీ ఉంది అంటే ఖచ్చితంగా రిలేషన్ బ్రేక్ అవ్వదు. ఎందుకంటే వాళ్ళకు ఫస్ట్ నుంచి కూడా స్టార్టింగ్ నుంచి ఒక క్లారిటీ ఉంటుంది. ఏం క్లారిటీ అంటే, సో మాకు లైఫ్లో ఎన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎలాంటి ఇష్యూస్ వచ్చినా సరే మేము ఓవరాల్గా కలిసే ఉండాలి అనే మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే అది చాలా ఈజీగా సాల్వ్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు ముందుకి. బట్ అలా కాకుండా ఇలా కొంతమందికి మైండ్ డైవర్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఒక ఫ్లవర్ని మనం చూస్తున్నాం అనుకోండి, సో అలా చాలా బాగుంది ఫ్లవర్ అని మనం అలానే చూస్తూ ఉంటాం. బట్ అంతకంటే బెటర్ ఇంకా మంచిగా అందంగా ఉన్న ఫ్లవర్ ఇంకోటి కనిపించింది అనుకోండి, వెంటనే అటు టర్న్ అయిపోతుంటారు కొంతమంది. సో కొంతమంది విషయంలో కూడా ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. అక్కడ ఫస్ట్ వచ్చే ఒక చేంజ్ ఏంటి అంటే మాట్లాడే విధానం మారిపోతుంది అనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒకరిని మనం అవాయిడ్ చేస్తున్నామంటే ఫస్ట్ వచ్చే మార్పు మన మాట తీరు, మనం ఎలా మాట్లాడుతున్నాం అనే దాంట్లోనే చేంజెస్ నైంటీ పర్సెంట్ వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకంటే చాలా ఇష్టంగా చాలా ప్రేమగా మాట్లాడిన వాళ్ళు సడన్గా ఏంటంటే మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నట్లు కావచ్చు, ఇంట్రెస్ట్ లేనట్టు మాట్లాడటం కావచ్చు, లేదంటే మీరు ఏదో ఒక సాకులు చెప్పటం, మాట్లాడాలి అనుకున్నప్పుడు ఏదో ఒకటి చెప్పేసి అవాయిడ్ చేయటం, ఇట్లాంటివి చేస్తుంటారనమాట. అవి స్టార్టింగ్లో ఉండవు, మంచిగా ఉన్నప్పుడు ఉండవు అనమాట. దూరం పెట్టాలి, వదిలించుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే అలా చేస్తుంటారు. కాబట్టి ఇలాంటివి సిమ్టమ్స్ మెయిన్గా జరుగుతూ ఉంటాయి అనమాట గర్ల్స్ విషయంలో వచ్చేసి. ఎందుకంటే మీరు ఇంతకు ముందు కాల్స్ చేసినప్పుడు కానీ టెక్స్ట్ చేసినప్పుడు కానీ చాలా వెంటనే రెస్పాండ్ అవుతూ ఉంటారనమాట స్పాట్లో, అంటే అంత కేరింగ్ ఎఫెక్షన్ చూపిస్తూ ఉంటారు. బట్ అలా మీ కాల్ కోసం టెక్స్ట్ కోసం వెయిట్ చేసిన వాళ్ళు సడన్గా అసలు మీరు ఎన్ని టైమ్స్ కాల్ చేసినా కూడాను రెస్పాండ్ అవ్వకుండా రెస్పాన్సిబుల్గా అవాయిడ్ చేస్తున్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. అండ్ మీకు అక్కడ తెలిసిపోతుంది, ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు, స్టార్టింగ్లో ఎలా ఉన్నారు ఇప్పుడు ఎలా చేంజ్ వస్తుంది అనేది కూడా మీకు క్లియర్గా డే బై డే అర్థమవుతుంది అనమాట. సో అప్పుడే మీకు I mean తెలిసిపోవాలి సంథింగ్ రాంగ్ ఏదో జరుగుతుంది, సో మిమ్మల్ని ఏదో అవాయిడ్ చేస్తున్నారు, ఇంకేదో అనేది ఒక థాట్ అయితే మీకు ఖచ్చితంగా రావాలి. సెకండ్ వన్ వచ్చేసి మీకు అస్సలు టైం ఇవ్వరు అనమాట. మీకు ఇవ్వవలసిన టైం ఇంకెవరికో ఇస్తూ ఉంటారు. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఏదన్నా మాట్లాడాలనుకున్నప్పుడు సంథింగ్ ఏదైనా చెప్పినప్పుడు కూడాను వాళ్ళు అవాయిడ్ చేసి I think నేను బిజీగా ఉన్నాను ఏదో చెప్తూ ఉంటారనమాట. అంటే అప్పటికప్పుడు అంత ఇంట్రెస్ట్గా వాళ్ళు మాట్లాడటం కానీ ఇలాంటివి జరగదు. సో అది ఏంటంటే మీకు ఇంతకుముందు మీతో ఎంత మంచిగా స్పెండ్ చేశారో అదే టైం మీతో కట్ చేసి ఆ టైం ఇంకెవరితోనే స్పెండ్ చేస్తూ ఉంటారు అనమాట, మీకు తెలియకుండా. కొంతమంది గర్ల్స్ ఇలా చేస్తూ ఉంటారు. I think ఈ రెండు రీజన్స్ మెయిన్గా అనమాట. I think వాళ్ళు మిమ్మల్ని సంథింగ్ మిమ్మల్ని మోసం చేస్తున్నారని కానీ మిమ్మల్ని వదిలించుకోవాలనుకుంటున్నారని టాప్ టూ మిస్టేక్స్ ఇవే అనమాట. ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా మేబీ ఇలా జరుగుతున్నట్లయితే ఖచ్చితంగా దాన్ని స్టార్టింగ్లోనే తెలుసుకొని మేబీ సాల్వ్ చేసుకోవాలి అనుకుంటే సాల్వ్ చేసుకోండి. బట్ ఇది మీరు ఒకసారి అంటే వన్స్ మాట్లాడిన ట్వైస్ మాట్లాడినా కూడా వర్కౌట్ అవ్వట్లేదు, సంథింగ్ రాంగ్ అని మీకు అర్థమైందంటే సో మీరు అవాయిడ్ చేసేసేయండి. సో ఎందుకంటే మేబీ ఏదైనా తెలిసి తెలియక ఏదైనా మిస్టేక్స్ చేసినా కూడా అది నెక్స్ట్ అది కవర్ చేసుకోవాలి, మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోగలగాలి అనమాట. బట్ మీరు చెప్తున్నా కూడాను వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా రిపీటెడ్గా అలానే బిహేవ్ చేస్తూ ఉన్నారు అనుకోండి, సో అలాంటి వాళ్ళతో రిలేషన్ అంత పర్ఫెక్ట్గా ముందుకు వెళ్ళదు. వెళ్ళినా కూడాను I think changes కొన్ని వస్తూ ఉంటాయన్నమాట. అంటే మీకు గొడవలు రావటం కానీ, సో అపార్థాలు చేసుకోవటం కానీ ఇలాంటివి ఎక్కువగా రిపీటెడ్గా జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి ఇలాంటివి మేబీ స్టార్టింగ్లో ఉన్నట్లయితే వాటిని కొంచెం సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మేబీ అవ్వదు అనుకుంటే కొంచెం మీ రిలేషన్కి దూరంగా ఉండటమే బెటర్ అనమాట. అంటే ఎప్పుడు మన లైఫ్లోకి ఒక పర్ఫెక్ట్ పార్ట్నర్ రావాలి అని ఎవరైనా అనుకుంటూ ఉంటారు. I mean నన్ను అర్థం చేసుకోవాలి, సో ఆ అండర్స్టాండింగ్ ఉండాలి, సో ఆ ట్రస్ట్ ఉండాలి అనేది ఎవరైనా కామన్గా అనుకుంటూ ఉంటారు. కాబట్టి సో అది ఇంపార్టెంట్గా తీసుకోండి ఎప్పుడైనా కూడాను. సో ఇవన్నమాట ఈ రెండు సింటమ్స్ కనుక మేబీ ఉన్నట్లయితే మీ గర్ల్ ఫ్రెండ్లో ఖచ్చితంగా మీకు తెలిసిపోవాలి. సో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much friends. మీ అందరి సపోర్ట్కి మనం మరొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.